ఈరోజు ఈ సభను ఏర్పాటు చేసిన గురజాల జగన్మోహన్ గారికి, అలాగే జనసేన పార్టీ వాళ్ళకి, బీజేపీ అందరికీ కూడా నమస్కారం. బాబాయిని గొడ్డలి పోటు పొడిచింది ఎవరు?
జగన్ రెడ్డి.
అలాగే మద్యపానాన్ని డబ్బులతోనే దోచుకొని మొత్తం పేద ప్రజలను వెన్నుపోటు పొడిచింది ఎవరు?
జగన్ రెడ్డి.
అలాగే తల్లి చెల్లికి వెన్నుపోటు పోసింది ఎవరు?
జగన్ రెడ్డి.
ఇన్ని చేసి ఈరోజు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబుపై వెన్నుపోటు పెట్టే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా కదా. మన నాయకుడు ఈరోజు చెప్పిన మాట ప్రకారం 4000 ఇచ్చాడు పెన్షన్. అదే జగన్మోహన్ రెడ్డి 3000 అనౌన్స్ చేసి ఆ 3000 ఇవ్వడానికి 5 ఏళ్ళ టైం తీసుకున్నాడు. కాబట్టి ఎవరు ప్రజలను వెన్నుపోటు పొడిచినట్టు? మీరే చెప్పాలా కదా.
జగన్ రెడ్డి.
ఇన్ని చేసి ఇంకా 6 సూపర్ 6 అయితే మనం అనౌన్స్ చేసాం. ఈ సూపర్ 6లో కూడా 3 పెండింగ్ ఉన్నాయి. 3 కూడా అమ్మఒడి కానీ, అలాగే ఉచిత బస్సు కానీ, తల్లి కొందనం కానీ, అలాగే అన్నదాత ప్రోగ్రాం కానీ, ఈ 3 కూడా ఈ 3-4 నెలల్లోనే మీకు అందరికి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. వచ్చి ఒక్క సంవత్సరంలోనే నువ్వు ఇన్ని కోరికలు కోరుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎన్ని కోరికలు కోరుతావు మేము చెప్పిందంతా చేస్తున్నాడు. రాష్ట్రంలో ఆదాయం లేదు, నేను బటన్ నొక్కుతున్నా అని చెప్పుకున్న నువ్వు ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వు ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఈ రోజు మా ప్రభుత్వాన్ని, మా కుటుంబ ప్రభుత్వాన్ని వెన్నుపోటు అంటావా? నీకు ఈ అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా ఈ సభాముఖంగా. ఏమంటారు మన వాళ్ళందరూ కూడా? ఖచ్చితంగా మనం అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటినీ చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. లోకేష్ గారు అలాగే ఆయనకు సపోర్ట్గా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే వారికి అన్ని విధాల అండదండలు అందిస్తున్నారు. మోడీ గారు మనకు అండదండలు అందిస్తున్నారు. ఈ విధంగా మనం ప్రయాణిస్తే 5 ఏళ్లలో మన అద్భుతాలు సాధిస్తాం. పోతే జగన్మోహన్ గారు ఇక్కడ మన చిత్తూరుకు కూడా ఇండస్ట్రియల్ కారిడార్ తేవడానికి, మన యువతకంతా కూడా ఉద్యోగాలు కల్పించడానికి ఆయన తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ సంవత్సరం లోపలే అవన్నీ కూడా ఫలించి దాదాపు 6-7 వేల మందికి ఉద్యోగాలు కల్పించే పరిస్థితిని జగన్మోహన్ గారు తీసుకొస్తున్నారు మీకు అందరికి కూడా. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం మనకు కావాలా? దొంగ మాటలు చెప్పి వెన్నుపోటు చేసే జగన్మోహన్ రెడ్డి కావాలా? ఎవరు కావాలి మనకు? కాబట్టి జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మనం అందరం కష్టపడితే గాలి కొట్టుకోబోతుంది వైఎస్ఆర్ పార్టీ. మీరందరూ కూడా కష్టపడితే లెక్కే లేదు వైఎస్ఆర్ పార్టీ మనకు. ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి వచ్చేసిన మీకు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం ఈరోజుతో పూర్తవడం జరిగింది. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే గత ఎన్నికల్లో హామీలు ఇచ్చారు. ఆ హామీల ప్రకారమే పెన్షన్ కావచ్చు, 3,000 ఉన్నింది 4,000 చేశాం. ప్లస్ 3 నెలలది కూడా 7,000 మొదటి పెన్షన్ ఇచ్చినాం. అలాగే ప్రతి నెల కూడా ఒకరోజు ఆదివారం వస్తుందంటే శనివారమే కూడా పంచడం జరుగుతుంది పెన్షన్లు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు రద్దు చేయడం, అలాగే అన్నా క్యాంటీన్లు, అలాగే అనేక ఏవైతే మహిళలకి గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇప్పుడు రానున్న రోజుల్లో తల్లికి వందనం కావచ్చు, అలాగే ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అలాగే 20 లక్షల మందికి ఉద్యోగం లేదా 3,000 రూపాయలు భృతి ఇస్తామన్నట్టే మా శ్రీ సిటీలో కావచ్చు, ఫార్మా సిటీలో కావచ్చు, ఇండస్ట్రియల్ సిటీలో కావచ్చు, అనేక రకాల ఉద్యోగాని కోసం మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రయత్నం చేశారు. అలాగే రానున్న రోజుల్లో కొత్త కంపెనీల శంకుస్థాపన కూడా చిత్తూరు నియోజకవర్గంలో జరుగుతాయి. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలోని మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, 55,000 కోట్లతో అమరావతి పునఃప్రారంభోత్సవం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా చూశారు. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏమిచ్చినా తక్కువే అని మా ముఖ్యమంత్రి గారు అహర్నిశలు అంటే రోజుకి 24 గంటలు ఉంటే అవుట్ ఆఫ్ that 18 గంటలు మన ఆంధ్ర రాష్ట్రం కోసం, మన ఆంధ్ర ప్రజల కోసం కష్టపడుతున్నారు. ఆల్ the best ముఖ్యమంత్రి గారు. అలాగే మా కూటమి ప్రభుత్వానికి రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుండి మంచి సహకారం అంది ప్రజలకు అనుకున్నవన్నీ చేసే విధంగా ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీ గడిచిన సంవత్సరంలో జరిగిన అభివృద్ధి పైన వాళ్ళకి నిద్ర పట్టక వెన్నుపోటు అంటున్నారు. ప్రజలకు వెన్నుపోటు పొడిచింది వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీకి ప్రజలు వెన్నుపోటు పొడిచారు. ఎందుకంటే వాళ్ళు చెప్పినది ఒకటి, చేసినది ఒకటి. అలాగే ఈరోజు ఈ నియోజకవర్గం నుండి ఎవరైతే కంటెస్ట్ చేసిన అభ్యర్థి ఉన్నారో వారు కూడా నిరసన పేరుతో బల ప్రదర్శన చేయాలని చూశారు. బట్ ప్రజలు ఎక్కడ కూడా ఇక్కడ ఉన్న స్థానిక నేను కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, మంచిగా పనిచేస్తుంది కాబట్టి ప్రజలు మద్దతు ఎప్పుడు కూడా మా కూటమి ప్రభుత్వానికే ఉందని ఇవాళ తెలిసింది.